పుష్పవతి దగ్గర.
ఆహా, ఇంకా భోజనం చేయలేదు అయితే.
చేయలేదు.
రిక్షా మీద వెళ్తావా అలాగా?
కొద్దిగా ఏదో పని ఉంది కదా.
ఆ.
ఆ పని కూడా చూసుకుని.
ఏంటి రిక్షాతో వెళ్తారు కదా, ఎంత మిగులుతుంది రోజుకి?
అబ్బా.
ఏం లేదే, ఎవరు ఎక్కట్లేదా?
ఎవడెక్కుతాడు?
ఆ.
అది చూస్తూనే అక్కడ.
మరి అలాగే ఎక్కకపోతే ఎలాగ మరి?
100 రూపాయలు కదా.
మరి ఎలాగే మరి ఇప్పుడు నువ్వు ఎక్కకపోతే ఎలాగ ఆదాయం ఎలాగ నీకు?
మన పింఛను.
ఆ?
పింఛను వస్తుంది.
పింఛను వస్తుందా?
రాసుకుంటా.
ఆ పింఛను మీద ఆధారపడుతున్నావా?
మా అక్కకి పంపిస్తా.
ఆ?
తుళ్ళూరు ఉంది మా అక్కయ్య.
ఆ.
వస్తుంది.
ఆ.
అలా ఏదో నేను 68లో వచ్చా ఉద్యోగం.
ఆహా.
అంటే నువ్వు పుట్టలేదు.
అవునవును.
రాదా కాదు.
మరి ఎలాగా ఆధారం ఎలాగా, పింఛనేనా?
అంతే.
ఇంకేమైనా ఉందా?
ఏం లేదు.
రిక్షా వల్ల రోజుకి ఒక 200-300 కూడా రావట్లేదా?
నాది.
ఆ?
బండి నాదే.
బండి ఇది రోజుకి 200-300 కూడా రావట్లేదా?
అబ్బా.
ఆ.
50 రూపాయలు సంపాదిస్తే గొప్ప అండి.
మరి ఎలాగ మరి అంత ఒక పింఛని వల్ల ఎదురుపడుతూ ఉంటున్నావు?
అంటే అదేం కాదు, రాసుకొని నేను కొద్దిసేపు.
ఆహా. సరే, ఇది ఈ 1000 రూపాయలు మా vizag wholesale bedsheets తరపు నుంచి ఇస్తున్నాను నీకు, ఓకేనా? మా vizag wholesale bedsheets అని మా గ్రూప్ ఉంది, మా ఫాలోవర్స్ తరపు నుంచి నీకు 1000 రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను, ఓకేనా? అంటే చూస్తున్నాను రోడ్డు మీద ఎంత ఎలాగుంటున్నావు ఏంటి అని చూస్తే నీ దగ్గర ఒక బట్టలు గిట్టలు ఏది కూడా లేదు. నాకు అర్థమైంది ఎంత బాధపడుతున్నావు. 2 అవుతుంది ఈ టైంకి కూడా నువ్వు ఇంకా భోజనం చేయలేదంటే నాకు ఎంత ఇబ్బంది పడుతున్నావు నాకు అర్థమవుతుంది. ఏడవద్దులే, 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 బాధపడద్దు. సో ఏడవద్దు, శుభ్రంగా హ్యాపీగా ఉండాలి చూడు. సరే ఏడవద్దులే, వదిలేలే.
అదే ఇల్లు.
సరే సరే, చూసాను నేను, గమనించాను. అలాగా దగ్గర 1 అవర్ నుంచి అలా గమనిస్తూ ఉన్నాను. అదే చూసాను, 1 అవర్ నుంచి గమనిస్తూ ఉన్నాను, అలాగే ఉంటున్నావు. చూసి చూసి ఇంకా దగ్గరికి వచ్చి వీడియో చేద్దాం అనేసి. ఇంకేం లేదు, సరేలే, బాధపడద్దులే, నాకు అర్థమవుతుంది. నోట్ల నుంచి మన అతను డబ్బులు ఇవ్వగానే అతని నోట్ల నుంచి ఏడుపు రావడమే జరుగుతుంది. సరే జాగ్రత్తగా ఉండు.
అయ్యా.
వద్దులే, ఏడవద్దు, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో.
నాకు ఇలాగే పనులు.
సరే కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో, ఏడవద్దు, ఏడవద్దు. నాకు ఏడిస్తే నచ్చదు. నువ్వు హ్యాపీ ఉండాలనే ఉద్దేశం మీద నీకు ఇచ్చాను. సరే ఓకేనా, హ్యాపీగా ఉండు. సరే అయితే
ఇక్కడే ఉంటాయి.
ఇక్కడ ఉండు.
అయితే మాత్రం.
ఇది ఏ సెంటర్ ఇది?
అయ్యా,
ఆంధ్రప్రదేశ్ గెస్ట్ హౌస్. సో ఈ సెంటర్ అన్నమాట.
ఇదంతా గ్రౌండ్ ఒకప్పుడు.
అవును సరే, నువ్వు ఏడుస్తుంటే నాకు బాధ వస్తుంది, వెళ్ళిపోతాను, బాయ్ అయితే. సరే, నవ్వు, ఆ నవ్వే ఉండాలి మనకి, మన నవ్వు ఇప్పుడు కూడా జీవితం అంతా నవ్వుతూనే ఉండాలి. సరే అయితే బాయ్.